నమస్తే, welcome to 69 TV. So LB నగర్లోని వనస్థలిపురంలో పెద్ద ఎత్తున మంత్రి శ్రీధర్ బాబు గారు, మధు యాస్కి గౌడ్ గారు పెద్ద ఎత్తున భారీ నిధులతో ఇక్కడ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. పార్కు సంబంధించి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా నిధులు తీసుకొచ్చి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం, ఇక్కడ లీడర్స్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఇన్నాళ్ళు కష్టపడి పార్కును సంపాదించుకున్నాము. మా కాలనీ వాళ్ళు, కాలనీ ప్రజల యొక్క సహకారంతో మా ఈ ప్రతి ప్లాట్ ఉన్న ప్రతి సభ్యుంది రెక్కల కష్టం ఉంది, చెమట కష్టం ఉంది. ఆ కేసు కూడా మేము 2008లో కేసు వేసినాం. మొన్న మాకు డిసెంబరు 9 తారీఖు మాకు ఏది వచ్చింది, ఆర్డర్ కాపీ వచ్చింది, మా ఫేవర్లో వచ్చింది, కాలనీ ఫేవర్లో వచ్చింది. వచ్చినప్పటి నుండి మా కార్పొరేటరు వెంకటేశ్వర రెడ్డి గారు, ఎమ్మెల్యే మా సుధీర్ రెడ్డి గారు, తర్వాత మాకు కాలనీ సభ్యులందరూ కూడా మా ఎన్నంటి ముందు నడవండి, మనకు సంపాదించాలి, ఈ పార్క్ ఉండాలి మనకు అని చెప్పేసి ప్రతి సభ్యుడు మా వెంబడి పనిచేసారు. ఆహార నిశలు కృషి చేసినట్టు మా సెక్రటరీ గారు కూడా ఈ పార్కు గురించి ఇది చేయనికే మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన రిటైర్డ్ అయ్యిండు, ఫ్రీగా ఉన్నాడు, ఫ్రీగా ఉండి పనులను చూసుకున్నాడు. నిరంజన్ కూడా మాకు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా సహాయం చేసిండు, మన వెంకటేశ్వర రెడ్డి గారు చూసిండు. తర్వాత రమణ అని ఒక అడ్వకేట్ ఉండే అప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ మున్సిపాలిటీలో, అప్పుడు ఆయన కూడా మాకు ధైర్యం ఇచ్చిండు. ఈ ల్యాండ్ మీద ఎవరైతే కేసు వేసారో ఆ స్టాండింగ్ కౌన్సిల్ లాయర్ మీద ఒత్తిడి చేసిరు, మీకు పైసలు ఇస్తాం, నువ్వు విరమించుకో, ఈ కేసులో నువ్వు రాకని కూడా. అది కూడా మా ముందే
ఎప్పటి నుంచి ఉంది ఆ కేసు? ఎప్పటి నుంచి ఉంది?
మాకు 2008 నుంచి మేము కేసు వేసినాం. అంటే మాది ఇది అని చెప్పేసి మేము ఈ పార్క్ స్థలం ఉందనే కొనుక్కున్నాం. మేము ప్లాట్ కొన్నామంటే గజానికి ఇంత కొన్నాం కదా, ఈ పార్క్ ఉందనే కొన్నాం మేము ఇష్టపడి. మరి వాళ్ళ కష్టం ఉన్నట్టే కదా కాలనీ సభ్యులది. మరి ఆ కష్టార్జితం మేము ఇలా అనుభవిస్తున్నాం అంటే మా కాలనీ ప్రజలు ప్రతి ఒక్కరి చెమట ఉంది, దీని వెంబడి కష్టం ఉంది, మాకు ధైర్య సాహసాలపేతమైనటువంటి
ఎన్ని కోట్లు నిధులు ఇప్పుడు ఈ పార్క్కి చేశారు?
అక్కడ రాసిరు. మాకు మా కాలనీకి మాత్రము ఇగో 38 ఈ రోడ్ నెంబర్ 1కు 38 లక్షలు చేసిరు, 58 లక్షలు ఈ పార్కు గురించి చేసిరు, తర్వాత 62 లక్షలు మాకు డ్రైనేజ్ గురించి చేసిరు, ఇంకొక 58 లక్షలు మొత్తం ఈ చుట్టూ ఇదంతా పెట్టడానికే చేసారు. దాదాపు 2 కోట్ల చిల్లర మా కాలనీకే చేసిర్రు. ఇక ఇప్పుడు అవి వస్తున్నాయి, 38 లక్షలు అది వస్తుంది. అదే మన ఇది జిమ్ ఐటమ్స్ వస్తుంది. ఇవన్నీ కూడా మాకు సర్వసాధారణంగా కార్పొరేటరు, ఎమ్మెల్యే గారు మా పక్షం ఉండి మాకు సహకరించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మా కాలనీ ప్రజలకు, ప్రతి సభ్యునికి, ప్రతి సభ్యురాలికి పాదపద్మాలకు నమస్కారం చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క ధైర్యంతో మేము ముందుకు పోయినాం, కోర్టుకు తిరిగినాం, దీన్ని సంపాదించుకున్నాం, మేము సంపాదించుకున్నాం. ఇవాళ మా కాలనీ ప్రజలు ఆనందంగా ఉన్నారు కాబట్టి ఆ ఆనందమే మాకు ఆశీస్సులు.
సో ఏం చెప్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లో ఎక్కడ డెవలప్మెంట్ చేస్తలేరు అనే దానికి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు మేమైతే వేరే కాలనీలలో చూస్తుంటే ఎట్లున్నదంటే మా కార్పొరేటర్ అయితే స్పెసిఫిక్గా ఎక్కడ పని ఉంది అనేది చెప్పని అవసరం లేదు ఆయనకు. ఆయనే ముందే తిరుగుతున్నాడు, ఇల్లు కాలనీ కాలనీ తిరిగి కాలనీ మా కార్పొరేటర్ అంత శ్రమజీవి, మేము చెప్పని అవసరం లేదు. అన్నీ ఆయన మైండ్లు ఉన్నాయి. ఈ కాలనీలో ఈ డివిజన్లో ఎన్ని కాలనీలు ఉన్నాయి, ఒక్కొక్క కాలనీలో ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని ఓటర్స్ ఉన్నది ఆయన మైండ్లో ఉంది. కాబట్టి మేము చెప్పని అవసరం లేదు. ఆయనే తిరుగుతుండు, ఆయనే చేయిస్తుండు. మేము అడగకుండా చేయించిండు మాకు డ్రైనేజ్ ఇదివరకు. ఈ మా వెంకటేశ్వర రెడ్డి గారు, రాగుల వెంకటేశ్వర రెడ్డి గారు మా కార్పొరేటర్, బిఎన్ రెడ్డి, మన ఇది వనస్థలిపురం డివిజన్. కాబట్టి మా అదృష్టం భావిస్తున్నాం ఆయన కూడా మాకు దొరకడం. ఆయన మా వెన్నంటి మమ్మల్ని ఇట్లా చేయండి ఇట్లా చేయండి, ఇట్లా ఇప్పుడు పోతే మళ్ళీ మీకు దొరకదు అది అని చెప్పేసి మాకు రాత్రి బౌళ్ళు అనకుండా మా ఎంబడి పుషిగొలిపి మమ్మలను లేబట్టినట్టు, అంటే మాకు ధైర్య సాహసం చెప్పినటువంటి వాడే ఈ రాగుల వెంకటేశ్వర రెడ్డి గారు మా కార్పొరేటర్. మేము పిలిచితే వాళ్ళకే వ్యక్తి ఇక్కడే ఇల్లు. కాబట్టి ఆయనకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా సెక్రటరీ నిరంజన్, నేను చెప్తున్నా కదా, మా అదృష్టంగా భావిస్తున్నా ఏంటంటే సెక్రటరీ రిటైర్డ్ అయ్యిండు, రిటైర్డ్ అయ్యి ఫ్రీగా ఉన్నాడు. ఈ పని అంతా చేయించిండు ఎంబడి ఉండి, ఎండనక మమ్మల్ని నేననక ఏమనక నిరంజను మాకు నిరంజను నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ పనులన్నీ ఆయనే చూసుకున్నాడు. ఎందుకంటే నేను అనివార్య కారణాల వల్ల కొంచెం హాస్పిటల్లో మా మిస్సెస్ బాగాలేక అక్కడ ఉంటే నువ్వే చూసుకో, సెక్రటరీ ఉన్నాడు కాబట్టి ఆయనకే చూసుకోమని చెప్పిన. సరౌండింగ్ కాలనీలు కూడా మాకు ధైర్యం ఇచ్చారు. ఆ ముకుందన్న కానీ, ఇక్కడ వెంకటరెడ్డి గారు కానీ, ఆ నరసింహ ఉన్నాడు కదా వార్డు మెంబరు, ఆ వార్డు ప్రెసిడెంట్ ఆ నరసింహ గారి ఈ చుట్టుపక్కల మాకు ఎప్పుడు కోఆపరేట్ చేసారు. ఇంత పెద్ద కాలనీలు ఉన్నాయి, ఒక ఇప్పుడు శక్తినగర్లో ఇంత కూడా
కానీ దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్లియర్గా ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక క్లియర్ అయింది, మీకు నిధులు కూడా వచ్చినాయి, ఎట్లా చూడొచ్చు?
మాకు ఈ వెంకటేశ్వర రెడ్డి ఉండడం వల్లనే ఆయన బీజేపీ నుంచి గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు కాబట్టి ఏ పని అంటే ఆ పని అయితేనే ఉంది. ఎందుకంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు, ఈ అధికారం వాడు పోతే అధికారానికి అదే చేయరా, వడ్డించేటోడు ఎక్కడున్నా భోజనం దొరుకుతుంది అన్నట్టు. ఇంకా ఎమ్మెల్యేనేమో టీఆర్ఎస్ అయిండు, ఈయన కాంగ్రెస్ అయిండు, ఇంకా ఆడు అధికారంలో వాళ్ళు ఉన్నారు. మాకు ఎమ్మెల్యే సాబ్ కూడా గుండె ధైర్యం ఇచ్చింది ఆయనే, మాకు మొదటి నుంచి ఆయనే ధైర్యం చెప్పిండు, నేనున్నా మీకు ఎందుకు, మీ ఎంబడి నేను మేమున్నా, మీకు ఏం కావాలి చెప్పండి అని అన్నాడు. అట్లేం లేదు ఎమ్మెల్యే సాబ్ సాయం చేసి మా సెక్రటరీ గారు
ఓకే, మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తుంది? అధిక సంఖ్యలో నిధులు కూడా వచ్చినట్టున్నాయి, ఎట్లా అనిపిస్తుంది?
మాకు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే హైదరాబాద్లో ఓల్ జిహెచ్ఎంసీలు ఎక్కడ చూసుకున్నా ఇంత అభివృద్ధి మాత్రం జరుగుతలేదు. ఈ జరగడానికి మేజర్ కారణం ఏంటంటే మా కార్పొరేటర్ గారు ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారు. దానికి మధుయాష్కి గౌడ్ గారు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నాడు.
అన్నా అన్నా
ఒక sriderbabu ఒక మినిస్టర్ ఉండి, IT minister ఉండి ఒక చిన్ని కాలనీలో పార్క్ ఓపెన్ ఉందంటే ఉడక ఎల్బీ నగర్ను దృష్టిలో పెట్టుకొని మా దగ్గరకు వచ్చి శాంక్షన్ చేయడం కంటిన్యూ జరుగుతుంది.
అన్నా నిరంజన్ సార్ చెప్పు చెప్పు, నేను జర మీటింగ్ ఉన్నా, నేను మళ్ళీ చేస్తా.
లాస్ట్ ఒక 2 నెలల బ్యాక్ కూడా క్రిస్టియన్ కాలనీలో కూడా ఇనాగ్రేషన్కి వచ్చిండు. ఇంత అభివృద్ధి ఇంత స్పీడ్గా జరుగుతుందంటే ఈ కాంగ్రెస్ పీరియడ్లో జరుగుతుందని ఘంటాపదంగా మేము తెలియజేస్తున్నాం.
Thank you.
మా సెక్రటరీ రెండు మాటలు చెప్పండి.
పర్లేదు, అందరూ. Thank you. ఒక్క విజువల్ తీసుకో, విజువల్.
ఈయన శ్రమ ఉంది అని నేను చెప్పలే.
ఒక 2 minutes మాట్లాడండి. సో చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? మీరు చాలా రోజుల నుంచి ఈ ల్యాండ్ కూడా కొంచెం కోర్టులో ఉండడం వల్ల లేట్ అయింది. ఇప్పుడు తన లాస్ట్గా ఫైనల్గా చాలా నిధులు కూడా వచ్చినాయి, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే 14 సంవత్సరాలు పోరాడి మేము కోర్టుకెళ్ళి తెచ్చుకున్నాక మాకు ఫుల్ మాకు సపోర్ట్ చేసి మా వెనక ఉండి మా స్థానిక కార్పొరేటర్ రావుల వెంకటేశ్వర రెడ్డి గారు ఆయన ప్రోత్సాహంతో మేము ఇప్పుడైతే ఇది చేసిన మొత్తం చుట్టూ ఫెన్సింగ్ కానీ ఇది చేసుకున్న ఇప్పుడు ఈ పార్క్ కానీ చేసిందంటే మొత్తం ఆయన మేము ఆయన అంటే ఎంటబడి ఎంటబడి నిధులు తెచ్చుకొని ఇది చేసినాం మేము ఫుల్. ఇప్పుడు ఇవాళ కూడా నిన్నటికి రాత్రి రాత్రి చెప్తే కూడా మేము ప్రోగ్రామ్ అనేది చేసినాం. ఆయన ఎప్పుడూ ఆయన మాకు సహకరిస్తుంది కాబట్టి మేము ఇంతగా చేయగలుగుతున్నాం. కాబట్టి ఎప్పుడు మేము కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాం, మా కార్పొరేటర్ గారికి రుణపడి ఉంటాం.
ఇంకెవరు?
అంతే, ఓకే.
చెప్పండి.
సో ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు కార్పొరేటర్ గారు చాలా పార్కులు చేసిండు. మ్యాక్సిమం అయితే చెప్పకుండానే చేసిండు చాలా పార్కులు. ఎస్పెషల్లీ బీకేఎస్ గ్రౌండ్ చాలా వరగిలో నడిచింది. అక్కడ ఎమ్మెల్యేకి ఇక్కడ కార్పొరేటర్కి వల్ల చాలా హార్డ్ వర్క్ అయింది. చాలా మంచిగా చేసిండు. చెప్పకుండా ఆయన్నే పని తెలుసుకొని చెప్పడం చాలా గ్రేటు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు కార్పొరేటర్ గారు చాలా అభివృద్ధికి చెందిండు, చాలా మంచి చేసిండు. ఇట్లాంటి కార్పొరేటర్ మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ వర్కులు చేయాలనేది ఒక్కోటి.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హైదరాబాద్లో ఎక్కడ కూడా నిధులు ఇస్తలేదు, డెవలప్మెంట్ చేస్తలేదు అనే విమర్శ కూడా ఉంది కదా.
లేదు, అది మన ఎల్బీ నగర్లో చాలా ఆల్మోస్ట్ 200 కోట్ల వరకు నిధులు మంజూరు అయినాయి. ఇక్కడ మా వనస్థలిపురానికే దగ్గర దగ్గర 100 కోట్ల పై 100 కోట్ల 20 లక్షలేమో శాంక్షన్ అయినాయి. Almost all parks near by మన 6 మంత్స్లో అయిపోయినాయి ఆల్మోస్ట్. చాలా మంచిగా అభివృద్ధి అవుతుంది. మాకు ఫండింగ్ కూడా ఎల్బీనగర్కి మా కార్పొరేటర్ గారు ఫండింగ్ కూడా తెస్తున్నారు. మాకు ఎక్కడ పార్క్ ఏదైనా సమస్య ఉన్నా కానీ క్లియర్ చేస్తున్నారు.
ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఎట్లా ఉంది అంటే ఎల్బీ నగర్లో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందా?
డెఫినెట్లీ హార్డ్ వర్కే మెయిన్. హార్డ్ వర్క్తో పాటు రావచ్చు. 100% కార్పొరేటర్ మళ్ళీ వస్తాడు, 100% వస్తాడు.
ఓకే, thank you అన్న.